హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాం. ఇప్పుడు వచ్చేసి మేము ముగ్గురం కలిసి అయితే స్కూల్స్ సెర్చ్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ మా బాబుని స్కూల్లో అయితే జాయిన్ చేయడం కోసం స్కూల్స్ చూడటానికి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి మా వారు, నేను, మా బాబు కలిసి బైక్ మీద వెళ్తున్నాం అనమాట. వచ్చేసి ఒక స్కూల్కి అయితే వెళ్ళాము. అసలు యాక్చువల్లీ అంతకుముందు 2 స్కూల్స్ అయితే మేము ఆల్రెడీ చూసేసాము. ఇది థర్డ్ స్కూల్ అనమాట. అక్కడైతే మాకు అంతగా నచ్చలేదు, సో అది ఆ వీడియో అయితే అప్లోడ్ చేయలేదన్నమాట. ఇక్కడ వెళ్ళేసి మేము మా వారు వచ్చేసి ఆ మేడంతో మాట్లాడుతుంటే వీడు వచ్చేసి అక్కడ తీసేసుకొని ఆల్ఫాబెట్స్ అన్నీ లైన్లో పెట్టేసుకుంటున్నాడు. సో ఇంటి దగ్గర ఆల్రెడీ వాడికి అన్నీ ప్రిపేర్ చేశాను కాబట్టి ఫస్ట్ నుంచి ప్రాక్టీస్ అయితే ఉందన్నమాట. అన్నీ తీసి అలా పెట్టుకుంటున్నాడు. ఇక్కడ వచ్చేసి మేము ఉన్న ఏరియా దగ్గరలోనే వేద్దామని చెప్పేసి ప్లాన్ చేసామన్నమాట. అందులో కొంచెం మరి పిల్లలు ఎక్కువగా ఉంటే వాళ్ళకి కేర్ చేయడం ఉండదు కదండి. సో అందుకే కొంచెం పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళ టీచర్స్ ఎలా ఉన్నారో చూసి అన్నీ సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఒక స్కూల్ వచ్చేసి ఇది వచ్చేసి మేము ఆ నెక్స్ట్ డే కాకుండా ఆ నెక్స్ట్ డే థర్డ్ డే వచ్చేసి మేము స్కూల్ జాయిన్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మేము 5కి లేచాను. వచ్చేసి క్లైమేట్ చాలా బాగుందన్నమాట. యాక్చువల్లీ అప్పుడు ఈ వీక్లో అయితే వర్షాలు పడుతున్నాయి, లాస్ట్ వీక్ అయితే ఫుల్ ఎండలు ఉండే కదా. సో అప్పుడైతే మేము చాలా మార్నింగ్ లేచినా కూడా వేడి తగ్గేది కాదు, రూమ్ నుంచి బయటకు వస్తే వేడి తగ్గలేదు అనమాట. నేను వచ్చేసి లేచేసాను, మార్నింగ్ 5కి లేచాను. ఎందుకంటే వాడు first day school కదా, త్వరగా లేచి కొంచెం దండం పెట్టుకొని త్వరగా ఫాస్ట్గా వాడికి తినిపించాలి, రెడీ చేయాలి కదండి. అంటే ఇప్పటివరకు అలవాట్లేదు కదా. సో వచ్చేసి నేను త్వరగా లేచేసాను అనమాట. వచ్చేసి కొంచెం అది మొత్తం అంతా క్లీన్ చేసుకున్నానండి. హౌస్ అంతా తుడవటం అవన్నీ చేయాలి కదా. సో ముందు లేచిన వెంటనే అవన్నీ తుడిచేసి నేను క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో నాకు అసలు లేచాను కానీ నైట్ కూడా నిద్ర ఏం పట్టలేదండి యాక్చువల్లీ. ఇంకంటే మా వాడు ఇప్పటివరకు నా దగ్గరే ఉన్నాడు, ఎప్పుడు విడిచలేడు అనమాట. ఇప్పుడు సడన్గా వచ్చేసి వాడిని స్కూల్లో వేయాలి, వాడికి ఇవన్నీ బర్త్డే అన్నీ స్టార్ట్ అవ్వటము, అన్నీ వెళ్తారు, అంత ఎలా మింగెల్ అవుతాడా లేదా, అసలు ఎలా ఉంటాడు ఏంటని చెప్పేసి అసలు నైట్ ఒక్క నిమిషం నిద్ర పట్టలేదు అనమాట. వాడిని వదిలే ఉండాలా అని చెప్పి ఆలోచన నాకు చాలా భయంకరంగా అనిపించింది. సో మొత్తానికైతే ఎలా అయినా వాళ్ళ కెరియర్ గురించి ఆలోచించి వేయాలి కాబట్టి నేనైతే కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉండేదాన్ని. మా వారు కూడా అంతే అనమాట. అంటే మా ఇంట్లో మా మమ్మీ, మా డాడీ ఇంకా వాళ్ళందరూ కూడా అదే దిగుల్లో ఉన్నారనమాట. అంటే ఎలా అయినా వేయాలి కదా, స్ట్రాంగ్గా ఉండాలి అని ఫిక్స్ అయ్యి ఉన్నాము. ఇంకా మా డాడీ అయితే ఇంక చెప్పవసరం లేదు, స్కూల్లో వెయ్యాలి అని ముందు చెప్పగానే ఇంకా డ్యూటీకి వెళ్ళారు కానీ మనసు అంతా ఇక్కడే ఉండేదని చెప్పేసి అన్నారు అనమాట. స్కూల్కి వేస్తే ఎలా ఉంటారు, ఎలా చూస్తారు పిల్లలు, సరిగ్గా చూస్తారా లేదో, అంతమందిలో వీటిని పట్టించుకుంటారా లేదో అని చెప్పేసి అదే అలా ఆలోచిస్తూ ఉండేవాడు మా డాడీ వచ్చేసి. ఇంకా మేము వచ్చేసి కొంచెం హాట్ వాటర్ మరగబెట్టుకుని తాగేసి నెక్స్ట్ వచ్చేసి సో అసలు మామూలుగా కాదనమాట, అంత గజిబిజి అయిపోయింది. మొత్తానికి అయితే మేము టీ పెట్టుకుని తాగుతున్నాం అనమాట. అసలు తెల్లవారు బయట వచ్చి ఆ చల్ల వాతావరణం తగులుతూ ఉంటుంది కదా గాలి, అది చాలా బాగుంటుంది. మేము ఎప్పుడో వచ్చేసి అక్కడ బయట టీ తాగుతాం అనమాట, మా డాడీ మమ్మీ నేను. సో ఇక్కడ కూడా వచ్చేసి మేము టీ తాగుతున్నాము. మా వాడు వచ్చేసి ఇంకా లేవనే లేదనమాట. వాడికి మంచం మీద పడుకుని కిందనే అలవాటు అయ్యిందండి. అసలు ఈ వేడి తట్టుకోలేక ఏసీ వేసినా కూడా కిందే పడుకుంటున్నాడు దుప్పట్లు వేసుకొని. సో వాడైతే లేస్తున్నాడు అనమాట. నేను వచ్చేసి స్నానం చేసి నేను బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేసేసాను. చిన్న ఊతప్పంలాగా వేసాను అనమాట. వాడికి ఇది కూడా ఇష్టం, ఇడ్లీ ఊతప్పం ఎక్కువ ఇష్టంగా తింటూ ఉంటాడు. సో ఇది వచ్చేసి వెజిటేబుల్స్ కూడా అందులో మిక్స్ చేయడానికి అవుతుంది కదా అని చెప్పేసి నేను క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్ వచ్చేసి కొంచెం గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసేసి చిన్న చిన్న చాప్ చేసేసి అవి ఇడ్లీ పిండి మీద వేసేసాను అనమాట. సో ఇడ్లీ మనం వెజిటేబుల్స్ తిన్నట్లు ఉంటుంది, హెల్దీ రెసిపీలో కూడా ఉంటుంది అనమాట. మనం ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకుండా కూడా వేసేయచ్చు ఊతప్పాలు వచ్చేసి. సో అది వచ్చి బ్రేక్ఫాస్ట్ నేను రెడీ చేస్తాను. నేనైతే ఫ్రెష్ అయిపోయాను, వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు అనమాట. మా బాబుకి వచ్చి నేనే ఎప్పుడు స్నానం చేసి అన్నీ నేనే రెడీ చేసుకుంటూ ఉంటాను. సో వచ్చేసి ముందు బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి చట్నీ చేసి పక్కన పెట్టుకుంటే వాళ్ళు రెడీ చేయొచ్చాను కదా అని చెప్పేసి నేను చూసుకుంటున్నాను అనమాట. కానీ ఇన్ని పనులు చేస్తున్నా మా ఇంట్లో ఒకటే తిరుగుతుంది, వాడు ఎలా ఉంటాడో ఉంటాడో ఉండడో, అసలు స్కూల్లో జాయిన్ చేస్తే వెళ్తాడా వెళ్తాడా, అసలు ఎంత భయపడతాడో ఎంత ఏడుస్తాడో, చుట్టూ ఎప్పుడు వాడికి ఎప్పుడు అలవాటు లేదనమాట. బయట వదలలేదు, ఎప్పుడు నాతోనే ఉంచుకునేదాన్ని. సో అలాంటివి ఇప్పుడు వదిలేసి ఉండాలా అని చెప్పి అదే మా ఇంట్లో తిరుగుతూ ఉండింది. సో మొత్తానికి అయితే మేము రెడీ అవ్వడం స్టార్ట్ చేస్తున్నాం అనమాట. బాబుకి వచ్చేసి నేను కొంచెం బ్రేక్ టైంలో ఏమైనా తింటాడు, అక్కడ అలవాటు అవుతుందని చెప్పేసి కొంచెం నేను పొమోగ్రానెట్ అవి కూడా కొంచెం పెట్టాను అనమాట బాక్స్లో. అవి కూడా తీసుకువెళ్తున్నాను, వాటర్ బాటిల్ అవి కూడా క్యారీ చేస్తున్నాను అనమాట. అక్కడ వచ్చేసి ఎక్కువ ఫ్రూట్స్ అలాంటివి ఎక్కువ పెట్టండి అని చెప్పేసి జంక్ ఫుడ్స్ అంటే అలో చేయట్లేదు అని చెప్పేసి అన్నారు స్కూల్లో. సో అందుకు వచ్చేసి వీడికి ఫ్రూట్స్ కూడా ఎక్కువ ఇష్టం అనమాట. ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ఫ్రూట్స్ అలవాటు ఉంది బాబుకి. సో అదే యాడ్ చేసి పెట్టున్నాను అనమాట. సో మీరు మీ పేరెంట్స్ అసలు చిన్న మీ పిల్లలు ఫస్ట్ టైం మీ స్కూల్లో జాయిన్ చేసినప్పుడు మీరు ఎలా ఫియర్ అనేది అది ఆ ఫీలింగ్ అనేది ఎలా ఉంటుందో నాకైతే కామెంట్ చేయండి. సో నాకైతే చిన్న హెల్ప్ఫుల్గా ఉంటుంది, బయట చూసే వాళ్ళు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. ఫస్ట్ టైం మా బేబీని స్కూల్లో జాయిన్ చేయడం అంటే అది పెద్ద టాస్క్ అనే చెప్పాలి. సో వాళ్ళు ఉంటారో ఉండరో అదొక టాస్క్ అనమాట. బయట వచ్చి ఇలా మేము రెడీ వచ్చి చూస్తుంటే ఇక్కడ బర్డ్స్ ఉన్నాయండి, చిన్న స్పారో బర్డ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ తినడానికి వచ్చాయన్నమాట. అప్పుడే బాగా సౌండ్ చేస్తుందని ఇలా షూట్ చేశాను. ఇది వచ్చేసి నా దగ్గరికి వస్తుంది, దూరం వెళ్తుంది అనమాట. అక్కడ అసలు ఫుడ్ లేదు నా దగ్గర, కానీ నా దగ్గరికి వస్తూ ఉందన్నమాట. అందుకని చెప్పి అలా షూట్ చేశాను. ఇక్కడ వచ్చేసి మా బాబు రెడీ అయిపోయాడండి, బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోయాయి. ఆ టాయ్ మాత్రం వదలలేదనమాట, ఫేవరెట్ టాయ్ అనమాట ట్రైన్ వచ్చేసి. ఇంక బ్యాగ్ వేసుకొని బ్యాగ్ కూడా తీసుకువెళ్తున్నాను, ఎందుకంటే బుక్స్ కూడా అవన్నీ ఇస్తా అని చెప్పారు. ఫస్ట్ డే కూర్చోబెడితే బ్యాగ్తో అలవాటు అవుతుందని చెప్పి క్యారీ చేశాను అనమాట. ఆ బ్యాగ్ వేసేసుకొని వాడు అలా తిరుగుతూ ఉన్నాడు అటు ఇటు వచ్చేసి. నాకు వాడికి తెలియదు కదా, అక్కడికి వెళ్తే అక్కడ కూర్చోబెట్టి అక్కడ ఇలా అన్నీ నేర్చుకోవాలని. సో ఇప్పుడైతే బాగా యాక్టింగ్ చేస్తున్నాడు అనమాట కొత్త బ్యాగ్ అని చెప్పేసి. మేమైతే ముగ్గురం వెళ్ళకూడదని చెప్పి మా మదర్, నేను, మా హస్బెండ్, బాబు కూడా కలిసి వెళ్ళామన్నమాట జాయిన్ చేయడానికి.
సో ఇక్కడ వచ్చేసి స్కూల్ ఫిక్స్ చేసామని చెప్పాము కదండి, స్కూల్ అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇక్కడ మా అమ్మ అయితే వదిలిపెట్టలేదు, ఆ పిల్లలందరినీ చూసి హడావడి వాళ్ళందరూ ఆల్ఫాబెట్స్ అవన్నీ ఓరల్స్ చెప్తున్నారు అనమాట. సో అని చెప్పేసి భయపడ్డాడు. అయినా సరే మొత్తం డేర్ చేసి ఎలా అయినా వాడిని అక్కడ లోపలికి తీసుకెళ్ళగానే మేము వచ్చేసామన్నమాట. టాయ్స్ అన్ని పక్కన పెట్టి ఇలా టాయ్స్ వైపు తిరగగానే మా మమ్మీ నేను బయటకు వచ్చేసాము. సో వచ్చేసి మొత్తానికి అక్కడ అయితే ఉన్నాడు అనమాట. అటు ఇటు కొంచెం అయితే ఇబ్బంది పడ్డాడు. అయితే ఇంకా ఒక అరగంట ఉండగానే మేము తీసుకొచ్చేసాము, భయపడి ఇంకా అంతసేపు ఏడవకూడదని. ఇక్కడ వచ్చేసి మా కిట్ అయితే మొత్తం ఇచ్చేసారనమాట. డైరీ వచ్చేసి, ఇంకా నోట్ బుక్స్ వాటికి అట్లు వేయడం కోసం, ఇంకా 2 డ్రెస్సెస్ వచ్చేసి యూనిఫామ్ కూడా ఇచ్చేసారు. Drawing book, note books, text books, ఇంకా సో అవన్నీ మాకు కిట్ రూపంలో ఇచ్చేసారనమాట. స్టేషనరీ కూడా వాళ్ళే ఇచ్చారనమాట. మేము ఫీజు అయితే పే చేస్తాము ఒకసారి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫ్లాష్ కార్డ్స్ కూడా ఇచ్చారనమాట. ఇంట్లో వచ్చేసి మనకి ప్రాక్టీస్ చేయించమన్నారండి. సో ఇది వచ్చేసి మేము సెకండ్ డే అనమాట. సెకండ్ డే వచ్చేసి మా హస్బెండ్ నేను తీసుకువెళ్ళినప్పుడు ఇంకా వాడు ఫస్ట్ డే స్కూల్ కదా అని చెప్పేసి బుక్స్ అన్ని పిల్లలకి అందరికి పంచిపెట్టామన్నమాట. వాడికి ఇంకేదైనా చిన్నవాడికి ఏ సెలబ్రేషన్ వచ్చినా వాడి కోసం వాడి పేరు చెప్పి ఏదో ఒకటి ఇవ్వడం అలవాటు అనమాట. సో అది స్కూల్లో పిల్లలకి బుక్స్ ఇస్తే వాళ్ళకి బాగుంటుంది కదా అని చెప్పేసి బుక్స్ ఇప్పించాము. ఇది వచ్చేసి థర్డ్ డే అండి. థర్డ్ డే ఇండిపెండెన్స్ డే అనమాట. యాక్చువల్లీ ఇండిపెండెన్స్ డే అయిపోయింది, అందరికీ ఇండిపెండెన్స్ డే అండి, హ్యాపీ ఇండిపెండెన్స్ డే. సో ఇక్కడ వచ్చేసి మా బాబు స్కూల్లో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ చేస్తుని తీసుకువెళ్ళామన్నమాట. యాక్చువల్లీ వచ్చేసి ఇక్కడ వాడు ఇప్పుడు కూడా అలవాటు అవ్వలేదండి, 3 డేస్ అయినా కూడా వాడికి ఇంకా హెడ్ చేస్తామని చెప్పి మేము దూరంగా ఉంటే కొంచెం సైలెంట్గా ఉంటున్నాడట. మేము ఆ రోజు వచ్చి పక్కనే ఉండడం వల్ల వచ్చేసి ఇంకా అలా ఏడుస్తూనే ఉన్నాడు. ఇక్కడ 1 by 1 వచ్చేసి flag hoisting దగ్గర తీసుకొస్తున్నారనమాట పిల్లలందరినీ నించోబెట్టి. సో ఇక్కడ స్కూల్ వచ్చేసి బయట ప్లేస్ అండి, ఇదంతా మా బాబు స్కూల్ బయట ప్లేస్ అనమాట. వచ్చేసి ఫస్ట్ అలవాటు అవడం కోసం అని చెప్పేసి చిన్న స్కూల్ ప్రిఫర్ చేసాము. మాకు దగ్గరలో కూడా ఉండాలి కదా అని చెప్పేసి. మా దగ్గరలో వచ్చి అంత పెద్ద స్కూల్స్ అన్నీ మనకి ఏం లేవన్నమాట. సో ఇదైతే కొంచెం మంచిగా అనిపించింది. టీచర్స్ కూడా ఎక్కువ మంది ఉంటారనమాట ఇక్కడ వచ్చేసి. ఇంకా మా బాబు అయితే ఎన్ని ఫ్లాగ్స్ ఇచ్చినా కూడా వాడి మొహం వెలగట్లేదు, ఎంతో భయపడి భయపడి ఉంటున్నాడు అనమాట. వాడి టీచర్స్ పట్టుకునే ఉంటున్నారు వాడిని. ఇంకా flag hoisting కూడా మా వారే చేశారనమాట వచ్చేసి ఇంకా అక్కడ. సో ఇంక మా బాబు చూడండి ఎంత వచ్చేస్తున్నాడు ఏడ్చుకుంటూ అసలు. ఇంకా ఫ్లాగ్ అయితే చాలా బాగా ఎగిరిందండి అసలు. అసలు షూట్ చేశాను. ఇది వచ్చేసి స్కూల్లో కొంచెం షూట్ చేశారనమాట, టీచర్స్ వచ్చేసి సెండ్ చేశారనమాట ఇది క్లిప్ వచ్చేసి. సో అందరూ మీ పిల్లల్ని ఎలా మీరు కేర్ చేస్తున్నారు, మీకు ఎలా అనిపించింది ఫస్ట్ డే స్కూల్ జాయిన్ చేస్తున్నారు, మీరు ఎలా ఫేస్ చేశారని వచ్చేసి నాకు కామెంట్ చేయొచ్చు. సో.